శిష్యుని లక్షణము నాలుగు. గురుడే తల్లియు తండ్రియు, గురుడే బ్రహ్మంబు విష్ణు, గురుడే శివుడున్, గురుడే బాంధవు భూపతి, గురుడే నా గతిగతనుచు కొనియాడవలెరా. గురునామమిట్లను దీనామౌరా. గురుడే గూదెంచిన గూర్చుండారాదవును, గురుడే గూదెంచిన గూర్చుండారాదవును. గురుభక్తి తెరవెరకు గురు గీతాలను జూచి, గురుని తీర్థ ప్రసాదములనే గొనుచు గురు మంత్రంబు మరువక, గురుని చేయి బోధగొంటివ తిరిగి పుట్టవిగెపుడు గురునే గొనియాడవలెరా. గురునామమెట్లను దీనామౌరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయార్య విరచిత శుద్ధ నిర్గుణ పరతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు నాల్గవ కందార్థం. శిష్య ఎలా ఉండాలంటే శిష్యుడు శిష్యునిలో ఉన్న భావాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. గురు మహారాజుని నీలో ఎలా అధిష్టింప చేసుకోవాలి, ఆ మహనీయుని మీద మనకే భావం ఉండాలి అనేటువంటి విషయం. గురుడే తల్లియు తండ్రియు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటున్నాం కదా. గురువుని తల్లిలా భావించాలి. కారణం, తల్లి యొక్క లాలన గురువులో ఉంటుంది, తండ్రి యొక్క పాలన కూడా ఉంటుంది. రెండూ ఉంటాయి గురువులో. తల్లిలా లాలించి బుజ్జగించి మనకు కావలసిన దాన్ని అందచేస్తారు. ఒకవేళ నీవు మర్చిపోయి నీ ఐహికమైనటువంటి వాంఛలతో ఉన్నప్పటికీ కూడా చిన్నపిల్లలు వాళ్ళ ఆటల్లో పడి ఉన్న ఆ తల్లి పిలిచి వారి యొక్క ఆకలి తీరుస్తుంది. అది ఉంటుంది గురువులో. ఆ భావన నీలో ఉండాలి. గురువుని తల్లిలా సేవించాలి, తల్లిలా పూజించాలి. అలానే తండ్రి తండ్రి ఎప్పుడూ కూడా పిల్లల యొక్క ఉన్నతిని కోరుకుంటారు. అట్టనే దానిలో దండన ఉంటుంది, దానిలో కోపం ఉంటుంది. ఎందుకని వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం తండ్రులు అలా ఆరాటపడతారు. అట్టనే గురువు కూడా శిష్యుని తన స్థానంలో కూర్చోబెట్టేదానికి, తన స్థితిని ఎరిగింపచేసేదానికి అలా పాలిస్తారు. ఇంకా గురుడే బ్రహ్మంబు విష్ణు గురుడే శివుడును, గురువు సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ. మనలో ఏదైతే తెలుసుకోవాలనో మానవ జన్మకు దానిని మనలో సృజన చేసేటువంటి వారు గురువు. కావున ఆయన బ్రహ్మ. అలానే మనం తెలుసుకున్న దానిని దృఢత చేసేందుకు విష్ణువులాగా పోషణ చేస్తున్నారు. అలానే మనలో ఉన్న సంశయాన్ని పటాపంచలు చేసి లయం చేస్తున్నారు. ఈశ్వరుడు ఆయనే. త్రిమూర్తి స్వరూపము గురువు. గురుడే బాంధవు భూపతి, గురుడే నా గతిగదనుచు గొనియాడావలెరా. బాంధవులు ఏ బాంధవులు? నీ యొక్క నీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు మనల్ని ఆదుకునేటువంటి వారు, హక్కున చేర్చుకునేవారు నిజమైన బాంధవులు. అంతేగాని మనం ఆర్థికంగా లేక శారీరకంగా లేక వేరే విధంగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు బంధుత్వం కలుపుకునేటువంటి వారు కాదు బాంధవులు. అలా కలుపుకోడు గురువు. ఎప్పుడు కూడా ఎక్కడైతే శిష్యుడు తటపటాయిస్తున్నాడో దానిని తెలియజేసి ప్రోత్సహిస్తాడు నిజమైనటువంటి గురువు బాంధవునిలాగా. ఇంకా భూపతి గురువు ఎవరు? రాజు, రారాజు గురువు. కారణమేంటి? గురువు దగ్గర లేనిది లేదు. రాజు ఎలా రాజు తలచుకుంటే మనకు ఏది కావాలనో అది వస్తుంది. అట్టనే గురువు మన మీద కరుణ చూపినప్పుడు మనకు కావలసినటువంటి బోధనా విధానం అంతా వస్తుంది. గురుడే నా గతి గదనుచు గొనియాడా వలెరా. నా గతి ఏది? గురువే. నా స్థితి గురువే. నన్ను నడిపించేది గురువే. నాకు తెలియని దానిని నాకు తెలియజేసేది గురువే. నన్ను లేక చేసేది గురువే. గురునామ మిట్లరధీనామౌరా. ఆ విధంగా ఎవరైతే ఉంటారో అప్పుడు గురునామం నీకు అధీనమవుతుంది. గుణరూపరహిత స్థితికి చేరుకుంటావు. గురుడు ఎగుదించిన కూర్చుండరాదవును, గురుభక్త తెర వెరకు గురు గీతాలను చూచి. గురుగీతల్లో మనకు ఆ సుజ్ఞాన శాస్త్రం అనబడేటువంటి గురుగీతలు ఏవైతే ఉన్నావో వాటిని మనం గురుగీత ఎందుకు పారాయణం చేస్తారు అంటే, గురువుకు శిష్యునికి మధ్య ఉన్న బంధము ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని బోధిస్తుంది గురుగీత. గురువుని ఎలా పూజించాలి, ఎలా సేవించాలి, ధ్యానించాలి తెలియచేస్తుంది. ఇక్కడ గురుడేగి దుంచిన కూర్చుండగా రాదు అంటున్నారు, కూర్చుండ రాదవును అని. అంటే ఎందుకు కూర్చోకూడదు అంటే, ఎప్పుడు కూడా గురువు ఉచ్చస్థానంలో ఉండాలి, మనం క్రింద కూర్చోవాలి. కారణం, ఆయన యొక్క చూపులు నేరుగా మన మీద ప్రసరిస్తాయి. ఇంకా ఏంటంటే ఆయన చెప్పేటువంటి వాక్యము, ఈ ఆ బోధ ఏదైతే ఉన్నదో ఆ తరంగాలు నేరుగా మన శ్రోత్రానికి చేరుతాయి. ఆయన ప్రక్కన కూర్చున్నట్లయితే బోధ ఎలా కుదురుతుంది? నీలో అహం ఎలా తగ్గుతుంది? చాలామంది పొరపాటు చేస్తారు. కొందరు వయసులో చిన్నవారుగా ఉంటారు గురుస్థానాన్ని అధిరోహించి, శిష్యులుగా ఉండేవారు వయసులో పెద్దవారుగా ఉంటారు. మనం ఏంది ఆయన దగ్గర కింద కూర్చునేదనే భావనతో ఉంటారు. కాదు, గురుస్థానాన్ని అలంకరించినటువంటి సమస్తులు కూడా పూజనీయులే. మన యొక్క ఐహికమైనటువంటి ఆటోపాలు, మన ఆర్థిక వనరులు, లేకపోతే మనకు ఉండబడేటువంటి సముచితమైన ఈ ప్రపంచంలో ఉన్న గౌరవ స్థానం అది ఎక్కడ కోల్పోతూ కోల్పోవలసి వస్తుందో అని గురువు ప్రక్కనే కూర్చుంటారు చాలామంది. గురువేం అభ్యంతరం పెట్టడు, ఇలా కూర్చోకూడదని చెప్పడు. అది ఎవరి కోసం? మన కోసం మనం అణిగి ఉండాలి, అంతేగాని గురువు మీరు కిందే కూర్చోవాలని ఏ గురువు చెప్పడు. ఆయనకి ఎక్కడ కూర్చుంటే ఏమి? ఆ గురుగీతలను చూసి వాటిలో ఉన్న భావాన్ని తెలుసుకోవాలి. గురుని తీర్థ ప్రసాదములని గొనుచు గురువంత్రంబు మరువక గురుని చేయి బోధగొంటివ తిరిగి పుట్టవికెప్పుడు గురునే గొనియాడా వలెరా. గురుని యొక్క తీర్థ ప్రసాదాలు, ఆ త్రిప్రసాదములు ఏవైతే ఉన్నావో ఆ పొడి లేని తీర్థాన్ని, తడి లేని ప్రసాదాన్ని గురువు దగ్గర తెలుసుకోవాలి. గురు మంత్రం మరవకూడదు. విచిత్రం ఏంటంటే చాలామంది నన్ను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, స్వామి గురువు బోధనా క్రమాన్ని చెప్పండి అని. శిష్యులు అడిగితే పర్లేదు, గురువులైనటువంటి వారు కూడా కారణం ఏంటంటే మర్చిపోతారు. ఎప్పుడైతే పూర్ణబోధాధికారాన్ని పొందారో ఆ క్రమ పద్ధతినే మర్చిపోయేటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. అలా మరువకూడదు. గురునిచే ఈ బోధ కొంటివా, ఇది గురునిచే తెలియవలసిన బోధ, నీకై నీవు తెలుసుకునేందుకు సాధ్యం కాదిది. తిరిగి పుట్టవికెప్పుడు, ఇంక మరలా తిరిగి పుట్టేది ఏముంది? ఇంక నీకు సంకల్పం ఎక్కడున్నది? పుట్టి అనే భ్రాంతి ఎక్కడున్నది? సర్వము గురుమయమైనప్పుడు నేను ఎక్కడున్నాను మరలా తిరిగి పుట్టుటకు అనేటువంటి విషయాన్ని చక్కగా తెలియజేశారు శిష్యుని యొక్క లక్షణాన్ని. తర్వాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.